గట్టి గట్టి.
జిల్లా మండల్ దైగాం, ఐనం విలేజ్, ఐనం గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేసి గెలిచాను. బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా గెలిచాను.
అభ్యర్థి గెలిచాను.
ఐనం గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ఊరు డెవలప్ కోసం సీసీ రోడ్లు, వాటర్ సౌలతి ఖచ్చితంగా చేస్తానని చెప్పాను.
మీరు ఇంతకుముందు సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా లాక్డౌన్ టైంలో?
సేవా కార్యక్రమంలో అంటూ అక్కడక్కడ మట్టి రోడ్లు, సీసీ రోడ్లు కాకుండా దుబ్బించడం జరిగింది. డోజర్ పెట్టి ఇరవై నాలుగు గంటలు ప్రజల అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను.
ఉంటూ ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ఏం చెప్తారు ప్రజలకు?
ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు అనేది ఖచ్చితంగా లేని వాళ్ళకు ఖచ్చితంగా ఇస్తామని హామీ ఇస్తున్నాను.
రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డు లేని వాళ్ళకు ఖచ్చితంగా చేస్తాం.
పింఛన్ రావట్లేదు అంటున్నారు, దాని విషయంలో మీరు ఏం చెప్తారు ప్రజలకు?
పింఛను వయసున్న వాళ్ళకు ఖచ్చితంగా రాస్తామని హామీ ఇస్తున్నాను. గ్రామ పంచాయతీ నుంచి వచ్చే నిధులతోటి,
సర్పంచ్గా మన గవర్నమెంట్ నిధులు పట్టుకొచ్చి
గ్రామ పంచాయతీ నుంచి నిధులు కాకుండా బయట నుంచి నిధులు తీసుకొచ్చి ఊరు డెవలప్మెంట్ కోసము ఖచ్చితంగా చేస్తాను, హామీ ఇస్తున్నాను. సాయంతో ఖచ్చితంగా చేసి చూపెడతాను.
అది చెప్పండి. సర్పంచ్ మీ
సర్పంచ్గా ఊరు అందరూ నా మీద ఎంతో నమ్మకంతో గెలిపించారు. వాళ్ళకు ఖచ్చితంగా నేను రుణపడి ఉంటాను.
చదువుకున్న వయసు వచ్చింది.
నా మీద ఎంతో పెద్ద నమ్మకంతో యూత్ అందరూ సహకరించిండ్రు. ఎంత నమ్మకం ఇచ్చారో అంత నమ్మకంతో వాళ్ళకు డెవలప్మెంట్ చేసి చూపెడతాను.